నమస్కారం ప్రజలారా, నేనేం తెలియజేస్తానంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అన్న ఈరోజు అసెంబ్లీకి పోయినాడు. అసెంబ్లీకి పోవాలని నిన్న గురువారం తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ ఎంపీ ఎమ్మెల్యేల అభ్యర్థులతో మాట్లాడుతున్న ఆ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అంటే ఇప్పుడు ఇక్కడ మొత్తం స్క్రాపే. ఈ స్క్రాప్తో ఏం మాట్లాడతాడు ఏంది కథ చూద్దాం. ఎందుకంటే అన్న కోసం పోరాడి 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 నా గొంతు కూడా నొప్పొస్తుంది. ఏం చేద్దాం పరిస్థితి, హాస్పిటల్ పోతామంటే ఆర్థికంగా అంతంత మాత్రమే ఉంటుంది. ఏం చెప్దాము మన పరిస్థితి. సరే, ఇక వీడియో లేకపోతే ప్రతి కార్యకర్తకు తోడుగా ఉందాం, కార్యకర్తకు తోడుగా ఉందాం, కానీ తల్లికి చెల్లికి తోడుగా ఎందుకు ఉండలేకపోయినావు జగనన్న అనేది నా పాయింట్ కాదు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు అడుగుతున్నారు. ఇప్పుడు ప్రతి కార్యకర్తకు తోడుగా ఉందాం, ఓకే, నో ప్రాబ్లం, అది ఖచ్చితంగా ఉండాల్సింది. ఎందుకంటే మనల్ని నమ్ముకొని రాళ్ళు వేసిన వాళ్ళు ఉంటారు, మనల్ని నమ్ముకొని బండ్లు తగలబెట్టిన వాళ్ళు ఉంటారు, మనల్ని నమ్ముకొని హత్యలు చేసే వాళ్ళు ఉంటారు, మనల్ని నమ్ముకొని ఇంకొక రకంగా చేసే వాళ్ళు ఉంటారు, మనల్ని నమ్ముకొని అవినీతి చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ మనం తోడుగా ఉండాలా. అదేవిధంగా షర్మిలాకి ఎందుకు తోడుగా లేకపోయినావు, షర్మిల మాదిరినే మన విజయమ్మకి ఎందుకు తోడుగా లేకపోయినావు, అదేవిధంగా చిన్నాయన కూతురికి చిన్నమ్మకు దేనికి తోడుగా లేకపోయినావు అనేది ప్రజలు అడుగుతాను, నేను అడిగేది కాదు. వైఎస్ఆర్సీపీ ఎంపీ ఎమ్మెల్యేల అభ్యర్థులతో అభ్యర్థులకు ycp జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం. నీకు నేను దిశానిర్దేశం చేస్తా, నన్ను పక్కన పెట్టుకో అని నేను ఈరోజు అన్నను వేడుకుంటా ఉన్నా. ఏం చేస్తావు ఆయన ఎండో. స్థానిక సంస్థల్లో నాలుగేళ్ల దాకా అవిశ్వాసం కుదరదు, చట్టం నిరోధిస్తుంది. చట్టాన్ని మార్చి ఏదో చేయాలనుకుంటే కోర్టులు ఒప్పుకోవు. మన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లను బెదిరించే యత్నాలు సాగవు. ఎవరు ఆందోళన చెందొద్దని మన వాళ్లకు వివరించండి. మన సంఖ్యాబలం తక్కువే కాబట్టి అసెంబ్లీలో చేయగలిగేది తక్కువే. సింహం సింగిల్గా వస్తుంది, పులివెందుల పులి పులి సింగిల్గా వస్తాడన్నావే, మరి నువ్వు ఒకడవే కూర్చొని అధికార పక్షంతో పోరాడి నువ్వు పనులు చెప్పి అంటే మనం ఏం పోరాడతాము? మనం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మనం పెరిగి కట్టలు కట్టింది ఏంది? ఇప్పుడు వాళ్ళు రేపు అడుగుతారు. ఈరోజు పోయినావు నువ్వు అసెంబ్లీకి, ఈరోజు వాళ్ళు రేపు అడుగుతారు, దానికి ఏం సమాధానం చెప్తావు? జగన్మోహన్ రెడ్డి గారు నా మరి పెరిగి కట్టలు కట్టిందో చెప్పండి అంటారు. ఎవరు ఆందోళన చెందవద్దని మన వాళ్ళకు ఓకేలే. స్పీకర్ పదవి చేపట్టిన వ్యక్తి ఎలా మాట్లాడాడో అందరూ చూశారు, ఓకే. జగన్ ఓడిపోయాడు కానీ చనిపోలేదు, చచ్చేదాకా కొట్టాలన్న వ్యక్తిని స్పీకర్గా చేస్తున్నారు. వారిని పాసుగోల chandrababu నాయుడు నడి రోడ్డు మీద కాల్చండి, ఓట్లు అడిగి ఏ అయితే హామీలు ఇచ్చినారో ఆ హామీలు నెరవేర్చుకుంటా మళ్ళా అధికారంలోకి రావాలని చెప్పి మళ్ళా ప్రచారానికి వచ్చే మెట్టు తీసుకొని కొట్టండి చెప్పింది ఎవరా? మనమే కదా. ప్రజలు అట్నే కొట్టారు ఈరోజు. మరి దీనికి ఏం చెప్తావో దీనికి చెప్పు. నువ్వు ఏం మాట్లాడినా జగనన్న మన గుద్ద కిందకే నీళ్ళు వచ్చాయి. ఇలాంటి వ్యక్తుల మధ్య అసెంబ్లీలో మనం ఏదో చేయగలమనే నమ్మకం లేదు. మరి ప్రతిపక్షంలో chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడైనా వాళ్ళని ఏ విధంగా మాట్లాడినాము, ఏ విధంగా అసెంబ్లీలో అసభ్యకరంగా మాట్లాడినావు, pawan kalyan గారి పెళ్ళిళ్ళ గురించి ఎన్నిసార్లు మాట్లాడినావు అసెంబ్లీలో, అదేవిధంగా chandrababu నాయుడు గారు chandrababu నాయుడు గారి ఇంట్లో వాళ్ళని ఏ విధంగా మాట్లాడినావు అసెంబ్లీలో, ప్రజలు చూడలేదు ఎవరు రాష్ట్ర ప్రజలు.
రాష్ట్ర ప్రజలు సఫాయిగా చూశారు. ఈ బుద్ధి సినాయన కేసు అడుగుతారు. ఎటపోయింది జగన్మోహన్ రెడ్డి గారు సినాయన కేసు రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చినామంటే, అధికారంలోకి వచ్చిన వెంటనే నాకు ఆంధ్రాలో ఉండేటువంటి పోలీస్ వ్యవస్థ మీద నాకు నమ్మకం లేదు, నేను సిబిఐ కేసుకి ఇచ్చి సిబిఐ ఎంక్వైరీ ఇచ్చి కఠినంగా నిర్ణయం తీసుకుంటా, కఠినంగా శిక్షించాను నిందితులు అన్నావే, ఎక్కడా పోయింది? కాగారే అంటారు. క్యా బోలాగైతే అది చెప్పండి ఎవరు. మన జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరిని కాపాడుకోవాలి. షర్మిల పట్టుకునింది ఎందుకు ఏర్పడలా? షర్మిల పట్టుకోవాలా, వివేకం సార్ పట్టుకోవాలా, కోటిగత్తి సీనుగాడు పట్టుకోవాలా, అదేవిధంగా సునీతారెడ్డి పట్టుకోవాలా? వీళ్ళందరూ పట్టుకున్నావు, వీళ్ళని ఏ విధంగా కాపాడినావో, వీళ్ళని ఎందుకు రోడ్లు పడి గీసి పెట్టినావో? మనల్ని నమ్ముకున్న వారిని కొన్ని కోట్ల మంది ఉన్నారు, ఏ ఒక్కరు నష్టపోకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నిరాశకు చోటు ఇవ్వకూడదు, మన అడుగులు ముందుకు వేయాల్సిందే. అదే అక్క మొగోడు మాట మాట్లాడినాం, మొగోడు మాట అది. మన అడుగులు ముందుకే వేయాలి, వెనక్కి వేయకూడదు. సావైనా రేవైనా సిద్ధం, సిద్ధం అని చెప్పినా దేనికైనా సిద్ధంగా ఉండాలి. ఓయ్ మళ్ళీ ఇంకేంది? ప్రతి అభిమాని కార్యకర్తకు భరోసా ఇవ్వాల్సిందిగా బాధ్యత మనదే. ఇప్పటికీ ఇప్పటిది ఇంటర్వ్యూలు మాత్రమే. శకుని పాచికల ఘట్టం, శ్రీకృష్ణుడు తోడు ఉన్న పాండవులు ఓడారు, అంతిమంగా ధర్మం, విశ్వసనీయత, నిజాయితీ గెలిచింది. ఇది ఇది మాత్రం కరెక్ట్గా చెప్పినావునా? అంతిమంగా ధర్మము, విశ్వసనీయత, నిజాయితీ గెలిచింది. ఎస్, కరెక్టే. ఇప్పుడు మనం కూడా అంతిమంగా ఈ విశ్వసనీయత ఎన్ని పెద్ద పెద్ద మాటలు నేను మాట్లాడలేను, నేను అంతంత మాత్రమే తెలుగు మాట్లాడతా కాబట్టి ఈ విశ్వసనీయత కాస్తో ఇసుకిస్తో ఏదైతే ఉన్నదో ఈ విశ్వసనీయత నిజాయితీగా అంటే నిజాయితీ గెలిచింది. ఇప్పుడు chandrababu నాయుడు గారిని ఏమీ కేసులు లేకుండా ఏమీ లేకుండా అక్రమంగా అవినీతిగా మనం పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నాము అని చెప్పి కేవలం ఆయన్ను లోపల పెట్టాలని చెప్పి యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టినవే, అది నిజాయితీ. నిజాయితీ కదా అది. అంటే అది నిజాయితీ అయ్యే ఈరోజు గెలిచింది. నువ్వు పెట్టినటువంటి కేసులో పసలేదు, పసలేంది అందరికీ తెలుసు. పస ఉంటే దేనికి అన్ని రోజులు అంటే పస ఉండింది, మొత్తం రికార్డు అంతా ఉండాలి. బాబు గారు అనేటువంటి వ్యక్తి తప్పు చేశారు, మరి బెయిల్ ఇచ్చి బయటికి ఎందుకు వచ్చాడో, మళ్ళీ ఎందుకు అరెస్ట్ చేయాలా, మళ్ళీ ఎందుకు, ఎన్ని ఇక్కడ ఉంటాయి, ఎన్నో ఉంటాయి. నువ్వేమో పదహారు నెలలు ఉంటివి, పదహారు నెలలు రో అంటే పదహారు రోజులు కాదు, లేదంటే ఇంకోటి కాదు, పదహారు నెలల పాటు జైల్లో మగ్గినటువంటి నువ్వు నిజాయితీ, ధర్మము, విశ్వసనీయత వీటి గురించి మాట్లాడితే ఇంక మేము వినాలా? ఓకే, ఎన్నికల ఫలితాలపై చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. మనం చేసిన మంచి ఇవాళకి ప్రతి ఇంట్లోనూ ఉంది. అదే చెప్పేది, అన్ని ఎండల్లో ఉన్నదేమో కానీ మరి ఉంటే మనం ఎందుకు ఓడిపోయినామునా అది చెప్పు. ఉన్నదంటే మనం ఎందుకు ఓడిపోయినాము? మన కొంపలో లేదు, ఇంక బయట ఎండలో ఏమొస్తుంది, ఆడి నుంచి వస్తుంది. శిశుపాలకుడిగా chandrababu పాపాలు పండే కొద్దీ ప్రజలు కలిసి పోరాడదాం, ప్రజలతో కలిసి ఏమి పో ఏం పోరాడబల్లే. ఇది ప్రమాణ స్వీకారం చేయకముందే అమరావతిని అంతా పనులు చేశాడు. మనం ఉన్నప్పుడు ఆ స్పీడ్ యాక్సెస్ రోడ్డు అయితేనేమి, ఆ పక్కన ఉండే చెట్లు, ఆ గబ్బు చెట్లు అన్నీ ఉన్నాయి. ఆయన అధికారంలోకి వచ్చానే రాకముందే ఈయన సీఎం అయినాడు, ఈయన సీఎం అయిపోయినాడు అని తెలిసిన వెంటనే ఆ పక్కన జేసీబీలు క్రొక్రైన్లు అవన్నీ పెట్టి ఆ చెట్లు గిట్లన్నీ తీసి పని చేయించాడు. ఏ రోజైనా సరే మనం ఆ పని చేసామా? వద్దునో, ఎవడు నమ్మడో, లంగా మాటలు చాలిచ్చేయి, అవసరంలో అవన్నీ. ప్రభుత్వ కార్యాలయాల్లో మేనిఫెస్టో కనిపించడం పాలన మనదైతే ఇప్పుడు రెడ్ బుక్ హోర్డింగ్లు పెడుతున్నారు.
ఏ అధికారిపై కక్ష సాధించాలి, ఎవరిపై దాడులు చేయాలి, ఎవరు నాశనం చేయాలి, ఎవరిపై కక్ష సాధించాలి అని అందుబాటులో ఏకంగా పేర్లు రాసుకుంటున్నారు. వాళ్ళను కొడతాం, చంపుతామంటూ నిస్సిగ్గుగా దౌర్జన్యం చేస్తూ పరిస్థితులు కనిపించాయి. శిశుపాలుడి పాపాలు మాదిరి ఈ ప్రభుత్వం పాపాలు వేగంగానే పండుతాయి. ఓకే జగనన్న, నేనేం చెప్తానంటే నీకు, అంటే మనం ఎవడైతే అధికారులు మన మోచేతి నీళ్లు తాగి పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా అధికారులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుల మీద తప్పుడు కేసులు ఏదైతే పెట్టున్నారో వాళ్ళ మీద రౌడీ షీట్లు ఎందుకు ఓపెన్ చేశారో, వాళ్ళ మీద బైండ్ ఓవర్లు ఎందుకు చేశారో, వాళ్ళని ఎందుకు సోషల్ మీడియా కేసు పెడితే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే దాన్ని సిఐడి కేసుకి ఇచ్చినటువంటి ఘనత ఆ చరిత్ర మనది. మన బతుక్కి మనం మాట్లాడాలా? మరి దళితులు అన్నారు, మరి వీళ్ళందరినీ చంపి డెలి డోర్ డెలివరీలు చేశారు. చంపి డోర్ డెలివరీ చేస్తే ఆ ఏ కేసు అయితే ఎఫ్ఐఆర్ చేశాడో ఓడి దేనికి చర్యలు తీసుకోవాలా? డాక్టర్ సుధాకరు, అదేవిధంగా కొంతమంది అమ్మాయిలు దళిత మహిళల్ని ఏ విధంగా భయభ్రాంతులు గురి చేశారు, వాళ్ళ మీద అఘాయత్నాలు ఎన్ని చేశారు, వాళ్ళ మీద ఎందుకు కఠినంగా చర్యలు తీసుకోవాలా? మాచర్లలో జరిగినటువంటి ఘటన ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా? ఇటువంటివన్నీ కూడా చట్టపరంగా ఏదైతే ఉన్నదో చట్టపరంగా వాళ్ళ మీద విచారణ జరిపించి ప్రభు ప్రజాప్రతినిధి కోర్టులోకి ఈడుచామని చెప్పి వాళ్ళు చెప్పినారు. వాళ్ళేం మనాలా చంపుతాం, పొడుస్తాం, సించుతాం, గొడ్డలు తెచ్చాం, కదిరికి పోయి అని చెప్పలా. సరే సార్, నువ్వు అవునా కాదా అనేది కూడా మీరు ఒకసారి కింద కామెంట్లు తెలియజేయండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లు తెలియజేయండి. ఇంకొక వీడియోతో మళ్ళా కలుద్దాం. నమస్కారం.